సార్ ఇవాళ.
గ్రేట్. అట్నే నారాయణ గారు, ఇందాక బాబురావు గారు మాట్లాడుతూ విల్లా ప్రాజెక్ట్ గురించి చెప్పారు. అసలు ఎక్కడ సార్ ఈ విల్లా ప్రాజెక్ట్? ఖమ్మంలోనే ఎక్కడ, ఏ ప్రాంతంలో, ఎలా దీన్ని ఎలా నిర్మిస్తున్నారు?
రఘునాథపాలెం మండలంలో రఘునాథపాలెంకి ఆనుకొని ఒక పదహారు ఎకరాల్లో నూట ఎనభై ఐదు విల్లాలను మనం ప్లాన్ చేయడం జరిగింది సార్.
ఓకే ఓకే
కంప్లీట్గా గేటెడ్ కమ్యూనిటీ అండి.
ఓకే
సో ఫుల్ సెక్యూరిటీ పర్పస్లో ఉంటుంది.
ఓకే మల్లికార్జున గారు ఏమైనా చెప్పగలరా ఇంకా ఈ విల్లాలో ఏమేమి వసతులు కస్టమర్లకు ఉంటాయని?
అంటే ఇవాళ మధ్యతరగతి వాళ్ళు ప్లాట్లకైతే ఏ విధంగా మా కంపెనీలో ప్లాట్లు తీసుకున్నారో అదే విధంగా ఒక రిచ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఈ విల్లాస్ ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటిది అని అంటే, కమ్యూనిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే చాలా రిచ్గా ఉంటుంది. ప్లస్ మధ్యతరగతి, పేద మధ్యతరగతి, middle class, above middle class వాళ్ళకు కూడా అందుబాటు ధరల్లోనే మేము విల్లాస్ ఇవ్వాలని ఒక లక్ష్యంతో మా యొక్క కంపెనీ చైర్మన్ గారు వత్సవాయి రవి గారు ఈ యొక్క విల్లాస్ డిజైన్ చేయడం జరిగింది సార్. వాస్తవానికి చెప్పాలనంటే ఒక విల్లా కొనాలన్నా లేకపోతే ఖమ్మంలో ఏ ప్రాంతంలో అయినా సరే ఇలా రెండు వందల గజాలలో ఒక సామాన్యుడు విల్లా కట్టాలన్నా, ఇండిపెండెంట్ హౌస్ కట్టాలన్నా మినిమం కోటి రూపాయల నుంచి కోటి యాభై లక్షల రూపాయలు అవుతుంది. కానీ అక్కడ ఎటువంటి సెక్యూరిటీ కానీ సేఫ్టీ కానీ ఉండట్లేదు. మనం చూస్తున్నట్లయితే మన యొక్క విల్లా ఏదైతే ఉందో ఈ విల్లాలో అధునాతనమైనటువంటి టెక్నాలజీని మనం తీసుకురావడం జరిగింది. ఈ టెక్నాలజీ విషయంలో చూస్తే హైదరాబాదు, బెంగళూరు తరహాలో ఈ విల్లాని మేము ఖమ్మానికి ఒక తలమానికంగా శ్రీ బాలాజీ ఎస్టేట్ ఒక ప్రాజెక్ట్ చేపడితే అది ఏ రకంగా ఉంటుందనే దాని మీద మేము ఫస్ట్ ప్రాజెక్ట్ని చాలా అద్భుతంగా తీసుకురావడం జరిగింది సార్ ఇక్కడ.
ఓకే ఓకే బాబురావు గారు, ఈ విల్లా ప్రాజెక్ట్ గురించి ఎస్పెషల్లీ దీంట్లో గ్రీనరీకి top priority, temple, club house అని వీటన్నిటి గురించి వింటున్నాం. ఒకసారి వాటి గురించి ఏమైనా చెప్పగలరా?
సార్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మల్లికార్జున్ సార్ చెప్పిన విధంగా ఈ సౌకర్యాలు ఇక్కడ ఉన్నటువంటి వసతులు చూసుకున్నట్లయితే మాకు ఏ కస్టమర్ని చేసుకొచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కానీ ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఇంత పెద్ద ఎత్తున ఒక బెంగళూరు, హైదరాబాదు తరహాలో ఇక్కడ ఇలా నిర్మాణం చేయటం చాలా సంతోషంగా ఉంది. మా అందరూ కూడా ఎటువంటి ప్రాంతంలో ఒక ఇల్లు తీసుకొని ప్రశాంత జీవనాన్ని కొనసాగించాలని మేము కూడా చాలా అఫీషియల్, చాలా రిచ్ పర్సన్స్ని కూడా సెలెక్ట్ చేసుకొని తీసుకురావటం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సిటీలో పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఉంటున్నారు. కానీ వాళ్ళ జీవితాలకి చూసుకున్నట్లయితే ఆనందం కానీ ఒక ఇరుగు పొరుగు సంతోషం వాళ్ళు అక్కడ ఆనందం పొందినట్లు కనపడలేదు. వాళ్ళంత ఆస్తుపాస్తులు ఉన్నా కూడా ఇక్కడ తీసుకొని ఒక ప్రశాంతమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి వరాన్ని పొందాలని చెప్పి ఆశతో ఇటువంటి ప్రాంతాన్ని ఎంచుకొని ఇక్కడ ఈ ఇళ్ళని సెలెక్ట్ చేసుకొని చాలా ముందు వరుసలో తీసుకునేందుకు కూడా ఉత్సాహం చూపుతున్నారండి. అది చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాజెక్టు కూడా త్వరగా పూర్తి అయిపోయి ఇంకా ఈ కంపెనీ పెద్ద ఎత్తున కూడా అనేక ప్రాజెక్టులు కూడా రూపకల్పన చేసే విధంగా చైర్మన్ గారు ముందుకు పోతున్నారండి.
ఓకే ఓకే నారాయణ గారు, ఒకసారి ఫైనల్గా ఇక్కడ ఈ దీంట్లో ఈ విల్లా ప్రాజెక్టులోకి వచ్చే వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం కోసం ఎస్పెషల్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఏమున్నాయి?
అంటే మేము ఈ విల్లాలో సాఫ్ట్నర్తో క్లీన్ చేసినటువంటి వాటర్ వాళ్ళకి అందుబాటులో ఉంచుతున్నాం.
Okay
అదేవిధంగా గ్రీనరీకి బాగా ఈ రోజున సిటీలో పొల్యూషన్ బాగా పెరిగిపోయింది కాబట్టి గ్రీనరీని బాగా డెవలప్ చేయడం కోసం మేము ఒక ఆరు కోట్ల రూపాయలు కేటాయించి పార్కుని బాగా డెవలప్ చేస్తున్నాం. సో ఈ విల్లాలో ఉన్న ప్రాజెక్టు ప్రత్యేకత మొత్తం గ్రీనరీ సార్ మొత్తం.
okay
so అదేవిధంగా గేటెడ్ కమ్యూనిటీ, pollution లేని వాతావరణంలో ఉంచుతున్నాం.
okay okay sir మల్లికార్జున గారు, క్లబ్ హౌస్ యొక్క స్పెషాలిటీ ఏంటి?
ఇది మనం ఆరోగ్యానికి సంబంధించి.
ఖమ్మంకి క్లబ్ హౌస్లు ఇంతకుముందు ఎవరన్నా ఇంట్రడ్యూస్ చేశారా, మీరేనా? అసలు ఎలా దీని క్లబ్ హౌస్ సంస్కృతి?
సార్, వాస్తవాన్ని చెప్పాలనంటే ఇవాళ ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక అసోసియేట్గా ఫామ్ చేసుకొని దాంట్లో ఉండాలి అని అంటే మినిమం సౌకర్యాలు అనేది కామన్గా అవసరం సార్. ఇవాళ మనం ఖమ్మం ప్రాంతంలో చూసినట్టయితే ఎక్కడ అపార్ట్మెంట్ కట్టినా సరే కనీసం అక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలాలు లేవు. మనం చూస్తున్నాం పిల్లల్ని ఏదైనా ఆట స్థలాలకు సంబంధించినటువంటి గ్రౌండ్కు తీసుకెళ్లాలంటే పేరెంట్స్కి ఇవాళ ఒక డ్యూటీ అయిపోయింది సార్.
Yes.
అంటే పేరెంట్స్ అందరూ కూడా ఉద్యోగస్తులు చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ, వివిధ రకాల వర్కులు చేస్తూ పిల్లల్ని వాళ్ళ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణానికి తీసుకురావాలంటే అటువంటి పరిస్థితులు ఇక్కడ మనం నెలకొల్పలేకపోతున్నాం.
Okay
కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మా యొక్క విల్లాస్లో మేము ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటిది అని అంటే, చిన్నపిల్లలు వన్స్ ఒకసారి మా విల్లాస్లోకి వచ్చిన తర్వాత జీవితంలో కూడా వాళ్ళు మొబైల్ ఫోన్ ముట్టారు సార్.
ఓకే
ఎందుకు అనంటే పిల్లలు ఆడుకోవడానికి గేమింగ్ ఏరియా ఉంది మా దాంట్లో. At the same time shuttle court ఇచ్చాము మేము, అదేవిధంగా టెన్నిస్ కోర్ట్ ఇచ్చాము. ఇంకో రకంగా మాట్లాడాలి అంటే ఇవాళ క్రికెట్ అంటే అమితమైనటువంటి ప్రేమ ఉంది ఇవాళ పిల్లలకి. ఆ పిల్లలు ఆ క్రికెట్ నేర్చుకోవాలంటే ఒక వివిధ ప్రాంతాలలోకి వెళ్ళి అక్కడ వాళ్ళ ఫీజులు కట్టి వాళ్ళు అక్కడ ప్రాక్టీస్ నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ అటువంటి అవకాశం లేకుండా మన దాంట్లోనే క్రికెట్ ఆడడానికి ప్రాక్టీస్ నేర్పిస్తున్నాము. అట్ the same time ఒక క్లబ్ హౌస్ ఏర్పాటు చేసాము. ఆ క్లబ్ హౌస్ కూడా దానికి ఉన్నటువంటి విశిష్టత్వం అనేటువంటి అంశాలు ఏంటిది అని అంటే, ఇవాళ ఏదైనా కొత్త మూవీ వచ్చిందంటే ఫ్యామిలీ తోటి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ మనకున్నటువంటి బిజీ షెడ్యూళ్ళల్లో బయటికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి దానికోసం అని చెప్పేసి మన క్లబ్ హౌస్లో ఒక మినీ థియేటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
okay
at the same time ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలనుకున్నప్పుడు మనం బయటికి వెళ్ళి హోటల్లోనో లేకపోతే ఏదైనా ఫంక్షన్ హాల్లో మాట్లాడుకోవాల్సి వస్తుంది. అటువంటి అవకాశం లేకుండా ఆ క్లబ్ హౌస్లోనే మనం ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది కూర్చునే విధంగా బ్యాంకెట్ హాల్ ఇవ్వడం జరిగింది. అట్ the same time మనం ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు మన ఇంట్లో సౌకర్యంగా ఉన్న ఉండలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళ కోసం అని చెప్పేసి గెస్ట్లకు ఒక రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
okay
అదేవిధంగా వ్యాయామం చేయాలంటే ఇవాళ ఉన్న మన బిజీ షెడ్యూళ్ళలో మనుషులు ఇవాళ వ్యాయామం చేయలేని పరిస్థితి. దానికోసం అని చెప్పేసి కూడా మనం జిమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అట్ the same time మహిళలకు కూడా వాళ్ళ యొక్క బ్యూటీ పార్లర్కి ఏదైనా బయటికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడుతున్న సందర్భాలలో వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని దాంట్లో బ్యూటీ పార్లర్ ఇవ్వడం జరిగింది. యోగా అండ్ చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది మోర్ దెన్ మనం చూస్తూ ఉన్నాం. వాటి కోసం స్పెషల్గా వేరే క్లాసెస్కి వెళ్ళి వాళ్ళ డబ్బులు చెల్లిస్తూ ఉన్నారు. అటువంటి అవసరం లేకుండా కూడా భవిష్యత్తులో మన దాంట్లో కూడా రీడింగ్ హౌస్ అని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పేసి రీడింగ్స్ సంబంధించినటువంటి రూమ్స్ ఇస్తున్నాము. అట్ the same time ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ఉండాలి అని అంటే పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ మనం ఒక స్విమ్మింగ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. అంటే టోటల్ గా చెప్పాలి అని అంటే ఒక హై క్లాస్ లో లో లెవెల్ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక అద్భుతమైనటువంటి విల్లా ప్రాజెక్ట్ ని మేము చేయడమే దానికి ఒక అద్భుతంగా మేము భావిస్తా ఉన్నాం sir.
Super sir, super great. అలాగే నారాయణ గారు, లోహిత లోహిత అని ప్రతి మీ బ్రోచర్లో లోహిత అని వస్తూ ఉంటుంది.
సార్
ఎవరండి లోహిత? అసలు లోహిత ఈ డిసెంబర్ టెన్త్ యానివర్సరీకి ఏంటి అసలు సంబంధం?
వత్సవాయి రవి గారు ఈ కంపెనీకి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ అండి.
ఓకే
ఆయన గారికి గారాల పట్టి ఒకటే ఒక్కగానొక్క కూతురు, ఆమె పేరే లోహితమ్మ.
ఓకే
ఆమె పుట్టినరోజే ఈ కంపెనీని రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది.
oh great.
So కాబట్టి మా దగ్గర ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా లోహిత పేరు మీదనే స్టార్ట్ అవుతుంది.
ఓకే, అంటే రేపు జరగబోయే డిసెంబర్ టెన్త్ ప్రోగ్రామ్కి తన బర్త్డేకి.
రేపు టెన్త్ కూడా రేపు బర్త్డే అదే రోజు జరుగుతుంది.
ఓకే
సో మేము చాలా ఘనంగా ప్రతి సంవత్సరం చైర్మన్ గారికి ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మందికి ఆ రోజు భోజనాలు చేసి వాళ్ళందరి మధ్యలో ఆయనకి చాలా సంతోషంగా ఉంటుందండి. అదేవిధంగా ఈ కంపెనీలో చేస్తున్నటువంటి లీడర్ని లీడర్ లాగా చూడకుండా తన సొంత కుటుంబ సభ్యులుగా భావిస్తూ వాళ్ళందరి మధ్యలో ఆయన గారి కూతురికి ఆ లోహితమ్మ బర్త్డే జరుపుకోవడం ఆయనకి చాలా ఆనవాయితీ. ఇది పన్నెండు సంవత్సరాలు అంటే పదకొండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. పన్నెండో సంవత్సరంలో కూడా అదే విధంగా ఇంకా ఘనంగా చేసుకోవాలి, అది మన ప్రాజెక్ట్లో చేయాలి అనే ఆలోచన మీద సారు ఒక వన్ మంత్ ముందే చాలా కుతూహలంగా చాలా బాగా చేయాలి, ఖమ్మంలో ఎవరు చేయని విధంగా మనం చేయాలనే ఆలోచన మీద వారి ఆలోచనలు ఉన్నాయి. ఏ పని చేసినా ఇల్లా ప్రాజెక్ట్ని బెంగళూరులో హైదరాబాద్లో చేసినట్టుగా చాలా అడ్వాన్స్గా ఒక పది సంవత్సరాల ముందే ఆలోచన చేస్తారు వారు. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అంటే డిసెంబర్ పదో తారీఖు నాడు చేసే ప్రోగ్రాం కూడా అదే విధంగా ఉంటుంది.
ఓకే ఫైనల్గా బాబురావు గారు ఒక మాట చెప్పండి, మీరు ఒక పన్నెండు సంవత్సరాలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నారు. ప్రతి యానివర్సరీకి ఈ మన రవి సారు, వత్సవాయి రవి గారు తన లీడర్స్ని ఏ విధంగా గౌరవించుకుంటారు, ఏ విధంగా వాళ్ళకి మర్యాదలు, ఏ విధంగా వాళ్ళ సత్కారాలు జరుగుతాయి?
వాళ్ళు చేసినటువంటి కృతజ్ఞతగా కంపెనీలో వాళ్ళు చేసినటువంటి సేవలకు గాను ఎక్కడ కూడా ఆర్థికంగా చూస్తారు, కానీ కంపెనీలో పెద్దలు గౌరవనీయులు ఈ కంపెనీలో చాలా కీలకంగా వ్యవహరించి చైర్మన్ గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వాళ్ళ పెద్దన్నయ్యగా పిలువబడుతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు నారాయణ గారు లాంటి వారు కూడా ఈ కంపెనీలో ప్రప్రథమంగా వెంచర్లో స్టార్టింగ్లో కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి ఈ కంపెనీ ఎదుగుదలకి ఇటువంటి పెద్దలు ఎంతో తోడ్పాటును అందించారు.
ఓకే
మేము వారు వచ్చిన తర్వాత మేము వచ్చిన వారు వారు చేస్తున్నటువంటి విధానాన్ని మేము వెంచర్లకి కస్టమర్ల దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు కూడా వారు ఒక సొంత ఒక వారు కంపెనీగా భావించి వారు తమ్ముడుగా భావించి కంపెనీ కోసం పెద్దలు నారాయణ గారు కూడా కృషి చేశారు. వారు పక్కనున్నప్పుడు ఇది కృతజ్ఞతగా చెప్పుకోవటం నాకు అనిపించిందండి. అదేవిధంగా మీరు అడిగిన విధంగా ఈ కంపెనీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారు చేసినటువంటి గౌరవాన్ని పది మందిలో సగర్వంగా కూడా వారి కుటుంబం మధ్య కానీ వారి స్నేహితులు, బంధువులు, మిత్రులు, పుర ప్రముఖులు, కస్టమర్ దేవుళ్ళ మధ్య కూడా ఒక నా దగ్గర పనిచేసే నా కుటుంబ సభ్యుడు గౌరవంగా ఉండాలని వారికి అనేకమైనటువంటి జ్ఞాపికలు అందించడంతో పాటు తులాభారం అని, శ్రీకృష్ణ తులాభారం అని మీరు ఎరిగే ఉంటారండి.
Okay,
దేవతలు దేవుళ్ళు చేసినటువంటి ఆ మహత్తర కార్యక్రమాన్ని సామాన్యులు అతి సామాన్యులు కూడా ఇచ్చి ఒక పక్క డబ్బులు, ఒక పక్క మనిషిని కూర్చోబెట్టి ఆ ఆనందాన్ని తన సతీమణి తన కుటుంబ సభ్యులతో డబ్బుల్ని ఒక పోసి, ఆయన ఎన్ని కిలోలు ఉంటాడో అన్ని కిలోలు ఉన్నటువంటి డబ్బుల్ని ఒక పక్క పోసి ఒక మనిషిని ఒక పక్క కూర్చోబెట్టి నిజంగా ఇది జీవితానికి ఒక మధురాని మధుర ఘట్టం అండి.
great great,
అటువంటి ఘట్టాలు మేము అనుభవించి నిజంగా ఒక పది రూపాయలు దొరకటానికి ఒక ఐదు వందల రూపాయలు అప్పిమంటేనే ఇవ్వని పరిస్థితిలో ఉన్నటువంటి మాలాంటి వాళ్ళకి ఇవాళ ఒక పది లక్షల రూపాయల అప్పు పుట్టే విధంగా చేసిన ఈ కంపెనీ, ఇంత గౌరవం ఇచ్చిన కంపెనీకి నిజంగా మేము ఎన్ని జన్మలెత్తినా మేము రుణం తీర్చుకోలేము. అంత తగ్గించుకొని ఎప్పుడు అందుబాటులో ఉండే చైర్మన్ గారు ఈ కంపెనీ ఎప్పుడు కూడా ఇంకా చల్లగా ఉండాలి, వర్ధిల్లాలని కోరుకుంటూ మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు పెద్దలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
thank you, thank you sir. అలాగే మల్లికార్జున గారు, చివరిగా ఈ ఖమ్మంలో ఏ మూల చూసినా, ఏ సిగ్నల్లో చూసినా బాలాజీ ఎస్టేట్, బాలాజీ ఎస్టేట్ అనేక కార్లు కనిపిస్తున్నాయి సార్.
సార్
అసలు ఏంటి ఈ కార్లు, ఈ కార్ల వెనక ఏమైనా సీక్రెట్ ఉందా?
సార్ కార్ల వెనుక సీక్రెట్ అని అంటే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి సార్. వాస్తవంగా ఏ వ్యాపారం చేయాలన్నా, ఏ ఉద్యోగం చేయాలన్నా ఫస్ట్ ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ సార్.
Okay
ఎవరైనా కూడా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏమడుగుతారంటే మీ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ ఏంటి అని అడుగుతారు.
okay
రెండోది మీకు పాస్పోర్ట్ ఉందా అని అడుగుతారు. జనరల్గా మా కంపెనీలో ఉన్నటువంటి విధానం ఏంటిది అని అంటే డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతాం సార్ ఫస్ట్ ఈ కంపెనీలో.
okay
రెండోది పాస్పోర్ట్ ఉందా అని అడుగుతాం.
okay
ఎందుకు అనంటే టూ వీలర్తో వచ్చిన వ్యక్తులందరూ కూడా ఇవాళ కార్లో తిరగాలనేది ఆయన గొప్ప సంకల్పం అండి చైర్మన్ గారికి.
okay
అంటే ఇవాళ కంపెనీలో ఆ కార్లు బోర్డు ఎలా ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి అని అంటే కంపెనీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో, కంపెనీ అసోసియేట్ ఎవరైతే ఉన్నారో ఆ కంపెనీ చైర్మన్ గారి యొక్క మోటో ఏంటిది అని అంటే ఆయన గారు ఏ కారులోనైతే తిరుగుతారో నా అసోసియేట్స్ కూడా అదే కారులో తిరగాలని ఒక సంకల్పంతో పెట్టినటువంటి బృహత్తరమైన కార్యక్రమం అండి. దానివల్ల కంపెనీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఫుల్ ప్రెజర్ చేసే వాళ్ళకు కూడా కంపెనీ కార్లు ఇవ్వడం జరిగింది సార్. కార్లు కూడా ఏంటంటే ఇప్పటి వరకు రెండు వందల యాభై కార్లు కంపెనీ గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది అసోసియేట్ అందరికీ. At the same time passport అని అడుగుతారు సార్.
okay
పాస్పోర్ట్ ఎందుకు అని అంటే మన జీవన గమనంలో ఎన్నో అడుగు ఒడిదుడుకుల మధ్య మన యొక్క ప్రయాణం సాగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరంలో కనీసము లోకల్ ట్రిప్స్ కానివ్వండి, నాన్ లోకల్ కావచ్చు, ఇంటర్నేషనల్ ట్రిప్స్ కావచ్చు, ఫ్లైట్లలో మా యొక్క అసోసియేట్ అందరినీ కూడా కంపెనీ చైర్మన్ గారు బయటికి తీసుకెళ్లి ఆహ్లాదకరమైన వాతావరణంలో కొద్ది రోజులు తిప్పుకొని వస్తూ ఉంటారు.
ఓకే సార్, లాస్ట్గా నారాయణ గారు, చాలా అద్భుతంగా మీరు చెప్తుంటే మీ మాటల్లో రేపు జరగబోయే ప్రోగ్రామ్ బాగా జరుగుతుంది అనిపిస్తుంది. మా యొక్క కస్టమర్లు లేకపోతే మా యొక్క ప్రేక్షకులు అందరూ కూడా రావచ్చా? ఎప్పుడు జరుగుతుంది ఈ కార్యక్రమం? ఈ ఎప్పుడు, ఏ ఎక్కడ, ఏ ఏరియాలో ఎలా జరగబోతుంది?
సార్, రేపు డిసెంబర్ టెన్త్ అంటే ఆ రోజు జరగబోయే కార్యక్రమం చాలా కన్నుల పండుగగా జరుగుతుందండి.
ఓకే ఓకే
అది రఘునాథపాలెం మండలంలో మనకి యాపిల్ సెంటర్లో జరుగుతుంది.
okay
అందరూ ఆహ్వానితులే, అందరూ వచ్చి మా దగ్గర అంటే మేమందరం సమిష్టిగా చేసే మా లీడర్లు మేమంతా కలిపి చేసేటువంటి పని అక్కడ ఆ రోజు మా సీనియర్ జర్నలిస్ట్ రిపోర్టర్ గారు అయినటువంటి బాబురావు గారు కూడా చెప్పారు, మనిషెత్తు డబ్బుల్ని పోసి తులాభారం చేస్తామండి. ఆనాడు దేవతలకు జరిగినటువంటి తులాభారం ఈనాడు బాలాజీ ఎస్టేట్ ఎండి గారు వత్సవాయి రవి గారు మా మనుషులకి ఇక్కడ తులాభారం చేస్తున్నారండి. మా కుటుంబ సభ్యులు మా అందరి మధ్య, మా ఫ్యామిలీలు, మా బంధువులు, మా చుట్టాలు వీళ్ళందరి మధ్య ఆ తులాభారం చేసుకుంటుంటే ఈ జన్మకి ఇది సరిపోతుంది, ఇక మనకి ఇంకా ఏమైనా అవసరం ఉంటుందా అనే విధంగా ఇక్కడ చేయటం జరుగుతుందండి. అందరికి ఆ రోజు సమిష్టిగా వచ్చిన వాళ్ళందరికీ పదిహేను వేల నుంచి ఇరవై వేల మందికి అందరికీ భోజనాలు తయారు చేపించి అందరూ తినే విధంగా అందరు తిన్న చూసుకొని చాలా హ్యాపీగా ఈ కార్యక్రమం చేయాలనేది చైర్మన్ గారి యొక్క ఉద్దేశం అండి.
okay sir, okay, thank you. Friends, ఒక్కసారి గమనించండి, ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో శ్రీ బాలాజీ ఎస్టేట్స్ అనే సంస్థ అత్యంత ఉన్నత స్థాయిలో ఉందని చెప్పడానికి పదకొండు వసంతాలు పూర్తి చేసుకుని పన్నెండవ వసంతంలోకి అడుగుపెడుతుంది. ఇంతకన్నా ఇంకేం నిదర్శనం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, మా ప్రేక్షకులుగా మీ అందరికి ఒకటే ఒక మాట విన్నవించుకుంటున్నాం. యాజ్ ఏ లీడర్గా పనిచేయదలుచుకున్నా, యాజ్ ఏ అడ్వైజర్గా పనిచేయదలుచుకున్నా, లేదు యాజ్ ఏ కస్టమర్గా ఉండదలుచుకున్నా, ఒక నమ్మకమైన స్థిరమైన కంపెనీ the great leader Vatsavai Ravi గారి సారథ్యంలో మీరందరూ కూడా కలిసి పనిచేయడానికి రండి. వచ్చినటువంటి ఈరోజు స్టూడియోకి వచ్చినటువంటి మిత్రులు మల్లికార్జున గారికి, నారాయణ గారికి, బాబురావు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.